హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా ఇది చూస్తుంటే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. సో ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉన్నా కానీ కలుసుకోలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే కుటుంబ సభ్యుల వల్ల. సో మనము ఎంత హ్యాపీగా ఉండాలనుకున్నా పక్కన వాళ్ళు మన పేరెంట్స్ కానీ మన ఇన్లాస్ కానీ మనల్ని దూరం చేయాలి అని ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ యొక్క జంట కానీ ఆ యొక్క కుటుంబం కానీ ఖచ్చితంగా విడిపోవాల్సిందే. అది జీవిత సత్యం. అది సీరియల్లో అయినా నిజ జీవితంలో అయినా. ఎందుకంటే పక్కన నుంచి చెప్పేవాళ్ళు కాదు, అది మంచి చెప్పినా ఏది చెడు చెప్పినా ఏదేమైనా ఆ కుటుంబం అయితే నాశనమే అని అనిపిస్తూ ఉంటుంది. అదే ఈ సీరియల్లో కూడా జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దేవా అంటే మిథునకి ఇష్టం, మిథున అంటే దేవాకి ఇష్టం. కానీ మధ్యలో వీళ్ళిద్దరిని ఇష్టపడి ఇంకిద్దరు క్యారెక్టర్స్ని అయితే తీసుకుని వచ్చేసారు. మరి ఇప్పుడు దేన్ని వదులుకుంటారు, దేనితో ఉంటారు, అంటే ఎవరితో ఉంటారు, ఎవరిని వదులుకుంటారు అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అసలు ఈరోజు కథలో ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక గరేజ్లో వచ్చేసి దేవా ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇక చిన్నతను అంటే వాళ్ళ బాబాయ్ బాబాయ్ అంటుంటాడు కదా, అతను వచ్చేసి ఏంటి దేవా నువ్వు ఇలా చేస్తున్నావు, అసలు మిథున అంటే వదిన గారు ఏంటి ఇలా చేస్తున్నారు, నేను ఇప్పటి వరకు నువ్వు ఒక్కడవే తింగరోడువే అని అనుకుంటే ఇక వదిన కూడా ఇలాగే ప్రవర్తిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం చేసిందిరా అని అంటే, అదేంటి నువ్వంటే అసలుకి పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేస్తూ తనని దూరం చేసుకోవాలనుకుంటున్నావు, అలాగే ఒకసారి ఇష్టం ఉందంటావు, ఇంకొకసారి ఇష్టం లేదంటావు, కానీ వదిన మాత్రం నువ్వంటే ఎంత ఇష్టమో ఆమె కళ్ళల్లో నేను చూశాను. ఎందుకంటే ఇందాక రిషితో పాటు బయటకు వెళ్తున్న టైంలో కూడా తన కళ్ళలో నీళ్లు చూశాను, నీ వైపే చూస్తూ ఉంది, నన్ను ఎందుకు దూరం చేసుకుంటున్నావు అన్నట్టుగా చూస్తూ ఉంది కదా, నాకు బాగా స్పష్టంగా అర్థమైంది. అయినా కానీ నాకు ఇప్పుడు వదినని చూస్తుంటే చాలా కోపం వేస్తుంది, ఆమె నిన్ను మోసం చేస్తుందేమోనని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. బాబాయ్ ప్లీజ్ బాబాయ్, దాన్ని ఆ టాపిక్ గురించి వదిలేసేయండి, మీరు కామ్గా పనిచేసుకోండి అని దేవా అంటూ ఉంటాడు. లేదు దేవా, ఎందుకంటే మాకు నీ గురించి బాగా తెలుసు, ఎక్కడో అనాథలుగా ఉన్నటువంటి మమ్మల్ని చేరదీసి ఈ అవకాశం ఇచ్చి ఈ పనులు చేసుకునేదానికి మేము జీవించడానికి నువ్వు కారణమయ్యావు. అలాగే నీకు మిథున గారు అంటే వదినంటే ఎంత ఇష్టమో కూడా మాకు తెలుసు. నువ్వంటే అప్పుడప్పుడు ఇష్టం ఉందని చెప్తావు, అప్పుడప్పుడు ఇష్టం లేదని చెప్తావు. నీ ప్రవర్తన గురించి మాకు అసలు అర్థం కాదు. కానీ వదిన మాత్రం ఎప్పుడు నిన్నే ఇష్టపడుతుంటాను, నా జీవితాంతం నీతోనే ఉంటాను అని చెప్పి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది కదా. అయినా ఇప్పుడు రిషిని పెళ్లి చేసుకుంటుందంటే నేను నమ్మలేకపోతున్నాను. అప్పుడు తనను పెళ్లి చేసుకుంటుంది అంటే నేను మోసం చేసినట్టే కదా, అందుకే ఆమె నాకు నచ్చలేదు, ఆమె నిన్ను మోసం చేస్తుంది దేవా అని చెప్పి చెప్తుండగానే ఇక ఒక్కసారిగా బాబాయ్ ప్లీజ్ బాబాయ్, మీకు చెప్పేది అర్థం కావట్లేదా, నిజంగా ఇంకొకసారి మిథున గురించి ఏమన్నా అన్నావంటే మాత్రం నేను మిమ్మల్ని చంపేస్తాను, ప్లీజ్ ఇలా మాట్లాడకండి అని చెప్పి చెప్తుంటాడు. ఇంకొక ఆ గ్యారేజ్లో ఉన్న ఇంకొక అబ్బాయి వచ్చేసి ఏంటి దేవా నువ్వు అలా అంటున్నావు బాబాయ్తో, మిథున మీద అంత ప్రేమ ఉంటే నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు, మరి మరి ఆమెకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసు కదా, నువ్వు ఇప్పుడు ఇలాగ విడిపోతే తను ఎంత బాధపడుతుంది, తనతో అంటే రిషితో సంతోషంగా జీవించగలదా? మరి ఇదంతా బయట పెట్టడం కోసమే కదా మేము మాట్లాడింది, మాకు తెలుసు మీ ఇద్దరికి ఇద్దరంటే ఇష్టం, మరి ఎందుకు మీ ఇద్దరు విడిపోతున్నారో చెప్పండి అంటే, ప్లీజ్ బాబాయ్ అసలు వాటి గురించి వదిలేసేయండి అని చెప్పాను కదా, నాకు అసలు వీటి గురించి మాట్లాడాలని లేదు, ప్లీజ్ ఇక్కడికి వస్తేనా కనీసం వాటన్నిటి జ్ఞాపకాలన్నీ పోయి హ్యాపీగా పని చేసుకుందాం అనుకుంటే మీరు కూడా ఇక్కడ ఇట్లాగే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక బైక్ తీసుకొని ఇక వీళ్ళిద్దరూ ప్లీజ్ దేవా రా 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 అంటున్నా ఇక వెళ్ళిపోతాడు. ఇక దాని తర్వాత రిషి వచ్చేసి కొన్ని గిఫ్ట్స్ అంటే అమెరికా నుంచి వచ్చాడు కదా, ఇప్పుడు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా అందరికీ గిఫ్ట్స్ అయితే తీసుకుని వస్తారు కదా. ఇతను రావడంతోనే ఈ పెళ్లి చూపులు ఈ హడావిడి అంతా జరిగిపోయింది కాబట్టి తను తెచ్చిన గిఫ్ట్స్ అన్నిటినీ తీసుకొని ఇంటిల్ల పాదిని పిలుస్తూ ఉంటాడు. మామయ్య, అత్తమ్మ, అదేలే మిథున, అక్క, బావ అందరినీ పిలుస్తూ ఉంటాడనమాట. ఇక అందరూ వచ్చిన తర్వాత ఏంటి రిషి ఏంటి పిలుస్తున్నావు అంటే, నేను మీ అందరి కోసం అమెరికా నుంచి గిఫ్ట్స్ తీసుకొని వచ్చాను, అవన్నీ ఇద్దామనుకున్న సరికి ఇవన్నీ జరిగిపోయాయి, మర్చిపోయాను, బట్ ఇప్పుడైతే ఇస్తున్నాను అని చెప్పేసి, ఇదిగోండి మావయ్య ఇవన్నీ నేను మీకోసమే తీసుకొని వచ్చానని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బ్యాగ్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అత్తమ్మకి వచ్చేసి, ఇదిగోండి అత్తమ్మ మా అమ్మగారు కష్టపడి సెలెక్ట్ చేసి మరీ మీకోసం చీర ఇచ్చి పంపించారు అని చెప్పగానే ఇక లలిత గారు అయితే నిజంగా చాలా thanks అని చెప్పాలి మీ అమ్మగారికి, మా వదినకి, ఎందుకంటే అమెరికాలో ఉండి కూడా నాకు ఇష్టమైన చీరని సెలెక్ట్ చేసి మరీ పంపించిందంటే నిజంగా నేను చాలా thanks చెప్పాలంటే అంటే నన్ను గుర్తుపెట్టుకొని మరీ పంపించినందుకు thanks అని చెప్పాలి అని చెప్పగానే, మిమ్మల్ని అసలు ఎప్పుడు మర్చిపోతుంది అత్తమ్మ, మా అమ్మ ఎప్పుడు కూడా ఇండియా గురించి అలాగే మీ గురించి ఎప్పుడు గుర్తు చేసుకొని బాధపడుతూనే ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఇక్కడికి రావాలని ఎప్పుడు అనుకుంటూనే ఉంటుంది అని చెప్పగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఈ గిఫ్ట్లు ఇస్తున్న టైంలోనే ఇక మన త్రిపుర ఉంది కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా, ఓహో ఈ గిఫ్ట్ల కోసం ఇంతమందిని ఇన్నిసార్లుగా పిలిచావు, ఇంత హడావిడిగా పిలిచావు, నేను ఇంకా ఏదో తెలిసిందేమోలే అంటే మిథున గురించి తెలిసిందేమో అని అనుకుని భయపడి త్వరగా వచ్చాము అని చెప్పగానే, మిథున గురించి ఏంటి తెలియడము, ఏంటక్క మీరేమంటున్నారంటే, అదే ఆ మిథునకి తాళి కట్టింది ఎవడో తెలిసిపోయి ఇంత హడావిడిగా పిలుస్తున్నావేమో అని అనుకుంటున్నాను అని అంటుగానే ఇంక అందరూ షాక్ అవుతారన్నమాట. ఈ అమ్మాయి మళ్ళీ త్రిపుర ఇంకా దేవా గురించి చెప్పేసిద్దేమో, ఇక్కడ మళ్ళీ ఏమవుతుందని అందరూ టెన్షన్ పడుతున్న టైంకి ఇక మిథున కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది దేవా గురించి ఎక్కడ తెలిసిపోతుందనని. ఇక వచ్చేసి అదేం లేదు వదిన, నేను అదే సారీ అదేం లేదక్క, నేను చెప్పాను కదా ఆ దొంగ ఆ వెధవ ఎవడో కానీ మిథున మెడలో ఇంతగా అంటే హడావిడిగా తాళి కట్టి తనని ఇంత బాధ పెట్టిన వాడెవడో నాకు కానీ తెలిస్తే వాడిని షూట్ చేసి పడేస్తానని చెప్పాను కదా, వాడెవడో తెలియలేదు, అయినా ఎవరు అని అడగబోతున్న టైంకి ఇక త్రిపురనే వాడెవడో కాదులే అని అనబోతున్న టైంకి ఇక హరివర్ధన్ వచ్చేసి, ఏం త్రిపుర నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, మళ్ళీ మళ్ళీ అదే టాపిక్ని తీసుకొచ్చి ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు ప్రతి ఒక్కరిని, అయినా నిన్నేమన్నా అడిగాడా రిషి, ఇప్పుడు ఏం అడగలేదు కదా, నువ్వు కాస్త కామ్గా ఉండు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో కామ్గా అయిపోతుంది.
ఇక రిషి వచ్చేసి అయినా అక్క అదంతా నాకెందుకు, అసలు మనకెందుకు, మనం ఇప్పుడంతా సంతోషంగా ఉన్న సమయంలో మళ్ళీ వాటన్నిటి గురించి ఆలోచించి మన బుర్రలు ఎందుకు పాడు చేసుకోవడం, సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగానే ఉందాము అని చెప్పేసి ఇక ఇదిగో బావా ఇదిగో అక్క అని గిఫ్ట్లు అయితే అందరికి ఇచ్చేసిన తర్వాత ఇక మిథునకు ఒక్కటే ఇవ్వడనమాట. ఇక అలంకృతకి అందరికీ ఇచ్చేస్తాడు. ఇక అలంకృత వచ్చేసి ఏంటి బావా మా అందరికీ గిఫ్ట్ ఇచ్చావు, మా అక్కకి ఇవ్వట్లేదు ఏంటి, తీసుకురాలేదా అంటే నా భార్య, నా కాబోయే భార్యకి నేనెందుకు తీసుకురాకుండా ఉంటాను, తనకు స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చాను, నేనే సెలెక్ట్ చేసి మరీ తీసుకుని వచ్చాను అని చెప్పేసి శారీ తీసుకోబోయి తనకి ఇవ్వబోతుంటే ప్లీజ్ రిషి నాకు వద్దు, నాకు గిఫ్ట్స్ అంటే ఇష్టం ఉండవు, నేను తీసుకోను అని చెప్తుంది. అయ్యో అదేంటి మిథున నువ్వు అట్లా అంటే నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా, నువ్వు గిఫ్ట్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే నేను ఎంతో ప్రేమగా నీకు తీసుకుని వచ్చి ఇచ్చాను కదా, తీసుకొని వచ్చాను కాబట్టి తీసుకో అని చెప్పి అంటాడు. ప్లీజ్ రిషి నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు గిఫ్ట్స్ తీసుకోవడం ఇష్టం ఉండదంటే సరే మంచిదే, మంచి అలవాటే, ఎందుకంటే బయట వాళ్ళు ఎవరిచ్చినా కానీ గిఫ్ట్ తీసుకోకపోవడం మంచిదే, కానీ నేను పరాయి వాడిని కాదు కదా, నీ కాబోయే భర్తనే కదా, కాబట్టి నువ్వు తీసుకుంటేనే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉండగానే ఇక వాళ్ళ నాన్నగారు కూడా ఏంటమ్మా అందరికీ గిఫ్ట్స్ తీసుకొచ్చాడు కదా రిషి, నీకు కూడా తీసుకొచ్చాడు కాబట్టి నువ్వు కూడా తీసుకో, మంచిదే, అదేం తప్పేం కాదులే, నేనే తనేం బయటవాడు కాదు కదా అని చెప్పేసి అంటారనమాట. సరే ఇక తీసుకుంటారు. ఈ టాపిక్ ఇద్దరితో అయిపోద్ది. ఇక దేవా వచ్చేసి వాళ్ళ ఇంట్లో బాధపడుతూ తన మిథున పెళ్లి గురించి, అలాగే రిషి వచ్చి తనే నాకు కాబోయే భార్య అని చెప్పింది, ఇదంతా గుర్తు చేసుకొని బాధపడుతున్న టైంకి వాళ్ళ వదిన అయితే అక్కడికి వస్తుందనమాట. ఇవి వచ్చేసి ప్రమోదిని, రిషి నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నానంటే ఏంటి వదిన అని చెప్పి అడిగితే, ఏంటి మిథునకు వేరే పెళ్ళేదో జరుగుతుందంట కదా, తను పెళ్ళికి ఒప్పుకునిందంట కదా అంటే నీకెలా తెలిసింది వదిన అంటే భాను అందరికీ ఫొటోస్ చూపించి అందరికీ ప్రచారం చేస్తూ ఉంది, అది అబద్ధం అని చెప్పు, ఎందుకంటే మిథున ఎప్పటికీ అలాంటి పని చేయదు కదా అంటే ఇక రిషి అదే మన దేవా వచ్చి ఆలోచించి అదేం లేదు వదిన, నిజంగానే తను ఒప్పుకునింది పెళ్ళికి, తనకి ఒక మంచి అబ్బాయి అయితే పెళ్లి కొడుకుగా దొరికాడు, సో వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళంతా సంతోషించే విధంగా తనకి తగిన సంబంధం అయితే తనకు దొరికింది, తను అనుకున్న దానికంటే మంచివాడు అతను అని చెప్పి చెప్పగానే ఇక ప్రమోదిని వచ్చేసి ఏంటి దేవా నువ్వు చెప్పేది అసలు నువ్వేమన్నా అర్థమవుతుందా, నువ్వు కట్టిన అదే నువ్వు తాళి కట్టింది తన మెడలో ఉన్నప్పుడు తను వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటుంది అనుకుంటున్నావు, ఇదంతా అబద్ధము, అసలు అక్కడ ఏదో జరుగుతున్నట్టుంది, అంతేకాని మిథున మాత్రం నిన్ను వదులుకోదు, నిన్నైతే వదిలి తను ఉండలేదు, ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోదు అని చెప్తుండగానే ఇక రిషి అదే సారీ దేవా వచ్చేసి అదేం లేదు వదిన, తనకి తన తల్లిదండ్రులు చెప్పిందే ఆ వేదం, తను తల్లిదండ్రులు ఏది కోరుకున్నదో తను అదే చేస్తుంది, తనకైతే మంచి అబ్బాయే దొరికాడు, చాలా మంచి అబ్బాయి దొరికాడు, చదువుకున్నవాడు, బుద్ధిమంతుడు, అటువంటి అబ్బాయిని ఎవరు మిస్ చేసుకోరులే అని చెప్పేసి అని వెళ్ళిపోతాడనమాట. ఇక ప్రమోదిని మాత్రం చాలా బాధపడుతుంది, ఏంట్రా బాబాయ్ వీళ్ళిద్దరి జీవితాలు ఇలా అయిపోయాయి, సో తను అంటే ఇక ప్రమోదిని కూడా అడుగుతుందనమాట, నీకు తను వెళ్ళిపోతుంటే నీకేం బాధ వేయట్లేదు అంటే, నాకెందుకు బాధేస్తుంది వదినా, నేను అసలు తనని ప్రేమిస్తేనే కదా తను నాకు బాధ, దానికి తనని నేను అసలు ప్రేమించలేదని చెప్తుంటే మీరెందరూ ఎందుకు వినిపించుకోరు అని చెప్పేసి పాపం తన కళ్ళల్లో నీళ్లుంటే తుడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక ఈమె కూడా ఈ వీళ్ళిద్దరి జీవితాలు ఏంటో అని చెప్పేసి కామ్గా అయిపోద్ది. దాని తర్వాత వచ్చేసి మిథున వచ్చి బెడ్ మీద పడుకొని ఉంటే తనకెందుకో కొంచెం కలలోకి దేవా కనిపిస్తుంటాడు. అంటే దేవా అలాగే రిషి ఇద్దరూ కనిపిస్తూ రిషి వచ్చి తనని పెళ్లి చేసుకోవాలనుకోవడం, వాళ్ళ నాన్న వచ్చేసి తనకు ప్రామిస్ చేపించుకొని నువ్వు కానీ రిషిని పెళ్లి చేసుకోకపోతే నేను నా చావు చూస్తావు అని చెప్పడం, ఇవన్నీ. అలాగే దేవా వచ్చేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవాలి నన్ను వదిలిపెట్టి, ఇవన్నీ కలవరిస్తూ తనకి ఫీవర్గా అనిపిస్తుంది అనమాట. సడన్గా పైకి లేసేసరికి తన ఒళ్ళంతా చలి చలిగా ఉంటుంది. ఇక సరే ట్యాబ్లెట్స్ చూస్తే అక్కడ ట్యాబ్లెట్స్ ఉండవు, అందుకని కిందకి దిగేసి వస్తుంది అనమాట వాళ్ళ నాన్నగారి దగ్గర ట్యాబ్లెట్స్ తీసుకొచ్చేదానికి. ఇక అక్కడే రిషి కూడా తిరుగుతూ ఉంటాడు. ఏంటి రిషి నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు నైట్ టైం అంటే, నాకు అమెరికా కదా, ఇప్పుడు అమెరికాలో డే టైం కదా, నాకు నిద్ర సరిగా రావట్లేదు అందుకే తిరుగుతున్నాను అంటే, మరి నువ్వెందుకు వచ్చావంటే ఏమీ లేదులే అని చెప్పేసి కొద్దిగా వణుకుతున్నట్టుంటే ఏమైంది అంటే కొద్దిగా ఫీవరిష్గా ఉంది, కొద్దిగా ట్యాబ్లెట్స్ తెచ్చుకునే దానికి నాన్నగారి దగ్గరికి వెళ్తున్నానంటే, ఫీవర్ అయితే నువ్వు ఇక్కడికి ఎందుకు వెళ్తున్నావు, నువ్వు పద హాస్పిటల్కి వెళ్దామంటే,
ఈ టైంలో హాస్పిటల్ ఎందుకు రిషి, నేను ట్యాబ్లెట్ వేసుకుంటానంటే, లేదు ఫీవర్ని నమ్మకూడదు, ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు, హాస్పిటల్లో వెళ్ళి చూపించుకోవాలి పదా అని
చెప్తాడు. దాని తర్వాత వచ్చేసి దేవా వచ్చేసి ఇక ఫుల్ డ్రింక్ చేస్తూ వర్షంలో తడుస్తూ ఉన్న టైంకి భాను అయితే తను ఆటో తీసుకుని అక్కడికైతే వస్తుంది. ఏంటి ఇక్కడ ఎవరో తాగుతూ ఉన్నారని చెప్పి చూడగానే అది దేవా. ఏంట్రా దేవా నువ్వు ఇక్కడ కూర్చొని ఇలా తాగుతున్నావు, అసలు నీకేమైందిరా, నీ మనసులో ఏదైనా బాధ ఉంటే నాతో చెప్పురా అంటే, నువ్వు ఇక్కడి నుంచి పో అంటే నేను ఎందుకు పోతాను, నేను నీ భార్యని రా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాకు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వీళ్ళ జీవితాలు ఏమైపోతాయనేది ఇక డైరెక్టర్ చేతిలోనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.